తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గెలుపుని అడ్డుకోలేరని ఆర్పీఐ నాయకులు, వైసీపీ అభిమాని బోరుగడ్డ అనిల్ కుమార్ స్పష్టం చేశారు. Guntur నగరంలోని క్యాంపు కార్యాలయంలో శనివారం బోరుగడ్డ మాట్లాడారు. వృద్ధులకు పెన్షన్, నాడు నేడు ద్వారా పాఠశాలల్ని అభివృద్ధి చేస్తున్నాడు కాబట్టి మరోసారి రాష్ట్రానికి జగన్ సీఎం అవుతారని ధీమా వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే వైసీపీని వీడిన సిమ్స్ విద్యా సంస్థల డైరెక్టర్ భరత్ రెడ్డిపై కూడా బోరుగడ్డ ఫుల్ ఫైర్ అయ్యారు. వైసీపీ అగ్ర నాయకుల పేర్లు చెప్పుకొని విశాఖలో దందాలు చేస్తున్న క్రమంలోనే భరత్ రెడ్డిపై వైసీపీ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుందని, అందుకోసమే ఆయన పార్టీని వీడారని చెప్పారు.
గత కొద్ది రోజులుగా జరుగుతున్న ఢిల్లీ రాజకీయ పరిణామాలు మీరు కూడా చూస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కాళ్ళు పట్టుకొని అమిత్ షా కాళ్ళు పట్టుకున్నాడని, అసలు అమిత్ షా అని చంద్రబాబు నాయుడు కలసనే లేదు. అతని దగ్గరున్న ఒక రిక్వెస్ట్ లెటరు హోమ్ అఫైర్స్ secretary సాకేత్కి ఇవ్వడం జరిగింది. డ్యూ టు బిజీ షెడ్యూల్ అని ఏబిఎన్లో చెప్తున్నాడు. కానీ ఎడంకాలతో ఎగ్గిరి తన్నారని నేను చెప్తున్నా. అమిత్ షా, నరేంద్ర మోదీ ఎడంకాలతో చంద్రబాబు నాయుడు అయిన 420 కానీ ఎగ్గిరి కాలుతో తన్నారు. మందు పోసి పెగ్గు కలిపి బ్రోకరిజం చేసే రఘురామకృష్ణరాజు ఎంపీ గారు వైఎస్ఆర్సీపీలో టికెట్ తీసుకొని చంద్రబాబు నాయుడు కొడిగించేస్తున్న రఘురామకృష్ణరాజు గారి ద్వారా ఈ లాబింగ్స్ జరుగుతున్నాయి. రఘురామకృష్ణరాజు ఎవరి ద్వారా లాబింగ్స్ చేస్తున్నాడు? ఢిల్లీలో ఉన్న ఒక పెద్దల్లో ఒకళ్ళైన వ్యక్తి, ఆ వ్యక్తి ద్వారా లాబింగ్ చేస్తున్నాడు. సరే, ఓకే, చేసుకోనండి. కానీ మీడియాలో ఊదరగొట్టే వైనాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. చంద్రబాబు నాయుడు మోదీని తిట్టాడు. ఏమని తిట్టాడు మోదీని? ఏమని తిట్టాడండి? Who is he? మోదీకి ఫ్యామిలీ వాల్యూస్ లేవని ఏకవచనంతో మాట్లాడి మోదీ గారి ఫ్యామిలీని కూడా క్యారెక్టర్ అసాసినేట్ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అయితే జుట్టు లేదా కాళ్ళు. కాబట్టి ఈరోజు ఊదరగొడుతున్న కొంత మీడియాకి చెప్తా ఉన్నాము, మీకు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి నవరత్న పథకాల మీద డిబేట్కి రావాలా. TV5 కానీ, ఈటీవీ కానీ, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కానీ ఇవి కాదని చెప్పేసి మీడియాను అడ్డం పెట్టుకొని ఆఖరికి ఇండియా టుడే సర్వేని కూడా మేనేజ్ చేశారు. ఇండియా టుడే సర్వే కూడా డబ్బులు ఇచ్చి మేనేజ్ చేశారు. నువ్వెన్నైనా మేనేజ్ చేయించుకో, పక్క రాష్ట్రం నుంచి తీసుకొచ్చి 10,000 మందిని నీ కొడుకు యువగళం యాత్రలో పెట్టు, కానీ ఓటు వేయాల్సింది ప్రజలు.
People will decide the destiny. ప్రజలే రాజకీయంగా ఖచ్చితంగా ఎవరు వాళ్ళ నాయకుడు అనేది నిర్ణయిస్తారు, నిర్ధారిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఆశీర్వదించారు, స్వీకరించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసే నవరత్న పథకాలు నేను ఆల్రెడీ మీడియాలో చెప్పడం జరిగింది. మళ్ళీ జగనే ఎందుకు కావాలి? జగన్ కావాలి ఎందుకో ఒక అవ్వాతాతకి మనవడై పాకెట్ మనీ ఇచ్చేదానికి కావాలి. జగన్ కావాలి నాడు నేడు బడి ద్వారా స్కూల్ పిల్లలకి పౌష్టికాహారం పెట్టి వాషింగ్టన్ డీసీలో అమెరికన్ కౌన్సులేట్ జనరల్స్తో కూర్చొని మాట్లాడే విధంగా తీర్చిదిద్దేందుకు రేపటి భవిష్యత్తుకి ఈ తరం పిల్లల్ని మార్చి భారతదేశం యొక్క ఔన్నతి చాటేందుకు జగన్మోహన్ రెడ్డి కావాలి. 420 కానివి ఈరోజు పార్టీని ఉపయోగపెట్టుకొని పార్టీలో వైజాగ్లో దందాలు చేస్తున్నాడు. ఈ భరత్ రెడ్డి అనేవాడు కొంతమంది వైసీపీ పెద్దల పేర్లు చెప్పుకొని వైజాగ్లో దందాలు చేస్తుంటే లోపలేసి సీఎం గారి దగ్గరికి వెళ్తే లోపలేసి ఇరక్కుమ్మారు. అది మీడియాలో ఎక్కడ లేదు. కుక్కను కొట్టినట్టు కొట్టారు నా కొడుకులు సిఐడి వాళ్ళు. వీడిని కొట్టిన తర్వాత Guntur కే పరిమితమయ్యాడు.